అంటే నా ఫీలింగ్ ఏంటంటే సామాన్యంగా అందరూ అమ్మ గురించి మాట్లాడతారు ఇప్పుడు అమ్మ నవమాసాలు మూస్తుంది కంటుంది మనని పెంచి పెద్ద చేస్తుంది అని కానీ మన నాన్న వేలు పెట్టుకుని నడుస్తాం చిన్నప్పుడు ఒక స్పానిష్ ఆర్ బ్రెజిలిలో ఒక సామెత ఉంది ఏంటంటే చిన్న వయసులో ఒక ఐదేళ్ళ వయసులో ఆరేళ్ళ వయసులో ఉన్నటువంటి పిల్లలకి ఫాదరే సూపర్ హీరో వాళ్ళు ఫాదర్ సూపర్ మ్యాన్ అనుకుంటారు ఏమైనా చేయగలడు మా నాన్న మా నాన్న ప్రపంచంలో సాధించలేదంటే ఏం లేదనుకుంటారు వాడు స్కూల్కి వెళ్ళి వాడికి ఒక పది ఏళ్ళు అంత వచ్చిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఇంకా డబ్బు వాళ్ళ ఫాదర్లని లేదా ఇంకా బాగా పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళని వాళ్ళని వీళ్ళని చూసిన తర్వాత మా నాన్నంత గొప్పడు కాదేమోలే మా నాన్నకంటే గొప్పలు కూడా ఇంకా చాలామంది ఉన్నారేమో అనిపిస్తుంది అదే ఒక పదిహేను ఏళ్ళు దాటి ఏళ్ళు అవి వస్తున్నప్పుడు నాన్న సిగరెట్ కాల్చొద్దా లేదా బాగా చదువుకోరా రాత్రిపూట ఇడ్లీకి ఇంటికి రారా ఇలాంటివన్నీ చెప్పినప్పుడు మా నాన్న ఏంటి బాగా నష్టదొబ్బుతున్నాడు చాదస్తం అనుకుంటాను మా నాన్నకి సరిగ్గా తెలియదు అనుకుంటా బతకటం అందుకని ఇలా అయిపోయాడు అనుకుంటాడు వీడికి ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకోవటం ఉద్యోగం చేయటం నెలాఖరికి వచ్చేసరికి అప్పులు చేయాల్సి రావటం బిల్స్ కట్టాల్సి రావటం ఇలాంటప్పుడు నాన్న మనం వరి అనుకున్నంత వేస్తేం కాదనుకుంటే బాగానే మేనేజ్ చేసినట్టున్నాడు నలుగురు పిల్లలు కానీ మనకి దీని అమ్మాయి ఇంకా ఒక్కని కూడా కనుకుండానే ఇంత కష్టంగా ఉంది మనకే అనిపిస్తుంది ఆ తర్వాత ఒక ముప్పై ఐదు నలభై దాటిన తర్వాత పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతుంటే స్కూల్ ఫీజులు రికమెండేషన్లు ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా ఒంట్లో బాగున్నప్పుడు రాత్రిపూట హాస్పిటల్కి పరిగెత్తటాలు ఏదైనా కష్టం వస్తే డబ్బుల కోసం ఎత్తుక్కోటాలు ఇలాంటప్పుడు నాన్న గుర్తుంచి కళ్ళల్లో నీళ్ళు వస్తే ఈ బాబు ఇన్ని కష్టాలు పడి మనందరినీ పెంచి దా తీసుకొచ్చాడని కానీ మనం ఆయన చెప్పేసరికి చాలామంది నాన్నలు ఉండరు రోజు చచ్చిపోతారు అందుకని నా ఉద్దేశం ఏంటంటే నాన్న బతిపండుగానే మనందరం థ్యాంక్స్ చెప్దాం Não an enough.